తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా Devarappula మండలం సో కడవెండి గ్రామం బ్రిడ్జ్ అయితే ఇది. సో ఇది మనం చూడొచ్చు. సో కడవెండి వాగు ఇక్కడ మత్తడి వస్తుంది. సో ఇప్పుడైతే లేదు, వర్షాలు లేవు కాబట్టి ఎండ మామూలుగా చూడొచ్చు ఇక్కడ. సో ఇక్కడ సో ఇక్కడ మనం అయితే చూడొచ్చు. సో ఇక్కడ వాగునైతే చూడవచ్చు, మొత్తం ఎండిపోయింది అన్నమాట. సో వర్షాలు లేవు కాబట్టి వాగు అనేది ఇట్లా ఎండడం జరిగింది. సో ఇప్పుడు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ఈరోజు దొడ్డి కొమురయ్య యొక్క డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి రావడం అనేది జరిగింది. సో ఇటు కూడా మనం చూడొచ్చు, ఇటు కూడా ఎండిపోయింది అన్నమాట వాగు. సో ఇక్కడ మనం చూడొచ్చు. సో దొడ్డి కొమురయ్య యొక్క వర్ధంతి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మనం ఈ రోజు అయితే ఈ యొక్క కడవెల్లి కడవెల్లి గ్రా కడవెల్లి గ్రామానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. ఓకే రండి అన్న. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇదే ఏమన్నమాట కడవెండి వాగు, ఇంతకుముందు చూపించిన కదా. సో కడవెండి వాగు బ్రిడ్జ్ అన్నమాట. సో ఇక్కడ వర్షాకాలం అయితే ఈ వాగు అయితే మొత్తం దాటనేది, మొత్తం బ్రిడ్జ్ వరకు వస్తే వాటర్ అయితే వస్తాయి. సో ఇప్పుడైతే మనం వెళ్తూ ఉన్నాం. సో కడవెండి గ్రామానికి అయితే వెళ్తూ ఉన్నాం. సో ఇది అన్నమాట కడ కడవెండి గ్రామం. సో ఎంటరింగ్ ఇది స్టార్టింగ్. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది విగ్రహం సర్దారు పాపరాయుడు, సర్దార్ పాపరాయుడు చూడొచ్చు. సో ఇది మనకు కనిపిస్తుంది స్తూపము. సో ఇది ఎవరిదంటే జంపాల హజ్జం లింగయ్య గారు, ప్రముఖ స్వతంత్ర సమర యోధులు. అస్నాల శ్రీనివాసరావు గారు, అతనిది కూడా స్తూపం అయితే ఉంది. మనకు కొన్ని స్తూపాలు అయితే కనిపిస్తున్నాయి చూడొచ్చు, అమరవీరుల స్తూపాలు. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఎర్రంరెడ్డి కొండలరెడ్డి గారి స్మారక స్తూపము. సో మరణం ఏడు ఐదు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. సో ఇప్పుడు మీదకైతే చూద్దాం. ఇది స్తూపం. పైన్ పైన్ల యాదగిరి గారు సిపిఐ నాయకులు. సో ఇది కూడా చూడొచ్చు స్తూపం.
సో ఇప్పుడైతే మనం ఇది చూస్తూ ఉన్నాం, ఇది కడివెండి గ్రామం. సో ఇట్లా సో ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి స్మారక స్తూపాలు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది నల్లా నరసింహులు, నల్లా నరసింహులు. సో ఇక్కడ కామ్రేడ్ శ్రీ బిట్ల ముత్తయ్య గారు, ముత్తయ్య గారి యొక్క స్తూపము. సో ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది బిట్ల ఆగయ్య గారు. సో బిట్ల ఆగయ్య గారి యొక్క స్తూపము. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది దేశపల్లి కొండయ్య గారి యొక్క స్తూపము. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కామ్రేడ్ శ్రీ మాశెట్టి రామచంద్రయ్య గారి యొక్క స్తూపం. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కామ్రేడ్ మిది ఆకే యొక్క గారి యొక్క స్తూపము. సో చూడొచ్చు, అతను రిటైర్డ్ టీచరు. ఓకే, సో స్తూపాలు అయితే మనం చూడొచ్చు. సో ఇక్కడ అయితే మనకు కనిపిస్తుంది, సో చూడొచ్చు, ఇవి స్తూపాలు.
తెలంగాణ సాయుధ పోరాట రైతాంగ వీరుడు, తొలి అమరుడు, విప్లవోద్యమ జ్వాల, విప్లవ జ్వాల. భారతదేశంలో తొలిసారిగా నూతన ప్రజాస్వామిక విప్లవ మార్గంలో సాయుధ పోరాట జెండాను ఎగరవేసి దేశానికే వేగుచుక్కగా నిలిచింది మన తెలంగాణ. ఆ వీరోచిత రైతాంగ సాయుధ పోరాటంలో అడుగుపెట్టి భూమి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం జరిగిన యుద్ధంలో రజాకార్ల ముష్కరుల తుపాకీ తూటాలకు నేలకొరిగిన అరుణతార వేగుచుక్క తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. ఈయన వీరమరణం పొంది ఇప్పటికీ డెబ్బై ఎనిమిది ఏండ్లు గడుస్తున్నా కొమరన్న జ్ఞాపకాలు నేడు తెలంగాణలో సజీవంగానే ఉన్నాయి. దొడ్డి కొమరయ్య పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ మూడున తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా Devarappula మండలంలోని కడివెండిలో సాధారణ గొర్రెల పెంపకందారులైన గట్టమ్మ కొండయ్యకు జన్మించారు. ఇతని అన్న దొడ్డి మల్లయ్య Communist Party గ్రామ నాయకుడు. దొడ్డి కొమరయ్య ఒక గొర్రెల కాపరి, ఒక రైతు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు, విప్లవోద్యమ జ్వాల, కడివెండి కాంతి కిరీటం, ఉద్యమ వీరుడు, తెలంగాణలో ఒక వెలుగు వెలిగిన ధృవతార, ఆనిముత్యం, తెలంగాణ సింహం, సాయుధ పోరాట సింహం దొడ్డి కొమురయ్య గారు. ఈయనకి ఎన్ని బిరుదులు ఇచ్చినా తక్కువే. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఉద్యమాన్నే స్ఫూర్తిదాయకంగా నిలిచాడు. భూమి కోసం, వెట్టు చాకిరీ విముక్తి కోసం జరిగిన యుద్ధంలో రజాకార్ల ముష్కరులు, విసునూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి గూండాలు జరిపిన ఎదురుదాడిల్లో, కాల్పుల్లో తుపాకీ తూటాకు నేలకొరిగిన నేలకొరిగి అమరుడయ్యాడు మన దొడ్డి కొమురయ్య. బాంచన్ దొర నీ కాల్మొక్తా అన్న ప్రజలచే బందుకులను చేతపట్టించి దేశ్ముఖులను భూస్థాపితం చేసే పోరాటంలో అమరుడయ్యాడు. ఆయన అందించిన స్ఫూర్తితో దేశ్ముఖులను అంతమొందించారు. ప్రజల మనిషిగా కొమురయ్య ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ఎంతో మంది చేసినటువంటి బలిదానాలు చరిత్రను నిర్దేశించసాగాయి. ఆ రక్తం చిందులై పారిన సమయంలో చరిత్ర ముందుకు నడిచింది. ఆ రక్తధారలే స సమాజ పురోగతికి రహదారులుగా నిర్మించాయి. తెలంగాణ పోరాటం అంటేనే భూస్వామ్య వ్యతిరేక పోరాటం. తెలంగాణ పోరాటం అంటేనే నిజాం రక్తసిక్త పాలనను ఎదిరించడం. నిన్నటి తెలంగాణ పోరాటం అంటేనే నెహ్రూ సైన్యపు ఊచకోత. మూడు వేల గ్రామాల ఇండ్లపై ఎర్ర జెండాలు ఎగరేసిన నేల ఇది. పది లక్షల ఎకరాల భూమి తల్లి దాస్య శృంఖలాలను ఛేదించిన చైతన్యపు పోరాటం. యుద్ధభూమిలో కేరింతలు కొట్టిన శత్రువుని గడగడలాడించిన మరుభూమి ఇది.
తొలి అమరుడు దొడ్డి కొమరయ్యకు తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్యకు జోహార్లు దొడ్డి కొమరయ్యకు దొడ్డి కొమరయ్య ఆశయాలను దొడ్డి కొమరయ్య ఆశయాలను.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. అవును. సో ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే సో కడవెండి గ్రామంలో అయితే ఉన్నాం. సో కడవెండి గ్రామం అనేది జనగామ జిల్లా Devarappula మండలం. దొడ్డి కొమురయ్య తెలంగాణ సాయుధ పోరాట అమరుడు. సో తను తెలంగాణ రాష్ట్రం కోసం అంటే చాలా అప్పుడు సాయుధ పోరాటం అప్పుడు చాలా ఇబ్బందులకు గురయ్యిండు. సో ఎంతో పోరాటం అనేది చేయడం అనేది జరిగింది. రైతుల తరపున కానీ రైతుల తరపున నిలబడ్డాడు. అంతేవిధంగా ఇతను ఒక ఇతను ఒక గొర్రెల కాపరి. సో గొర్రెల యాదవ కులానికి చెందినటువంటి వ్యక్తి. సో ఇతని దగ్గరకైతే ఇక్కడ ఇతని దగ్గర విలేజ్ దగ్గర అయితే మనం వచ్చినాము. సో ఏంటంటే అప్పుడు భూమి భూమి యొక్క వెట్టి చాకరికి, సో భూమికి భూమి భూములు అమ్ముకుంటే భూములు అప్పుడు దొరలు తీసుకోపోయేది. ఒకప్పుడు అంటే అప్పుడు దొరలు తీసుకుపోయేది. సో వెట్టి చాకరీ విముక్తి కోసం చాలా పోరాడిండు, అమరుడైండు. మొట్టమొదటి తెలంగాణ అమరుడు మన యొక్క దొడ్డి కొమరన్న. దాదాపు అప్పుడు ఒక రెండు వేల రెండు వేల ఇండ్లల్లో రెండు వేల ఎర్ర జెండాలు ఎగిరినాయట అప్పుడు. సో అంతే విధంగా అది కాకుండా ఏంటంటే రెండు లక్షన్నర ఎకరాల భూములు ఈ దాచుకున్నారు, ఈ మన దోచుకున్నారు, దాచుకున్నారు. సో రెడ్డి రాజులు అప్పుడు నిజాం నవాబులు అన్నమాట. నిజాం నవాబులు ముసునూరి రామచందర్ రెడ్డి చేతిలో అతని యొక్క తుటాకు బలైపోయి, సో అతని యొక్క తుటాకు బలైపోయి నేల మీద రాలినటువంటి వేగు చుక్క ఈ యొక్క దొడ్డి కొమరన్న. ఇప్పుడైతే మనం ఇక్కడ కొంతమంది ఈ గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలైతే ఉన్నారు, వాళ్ళైతే మాట్లాడదాం. అన్న చెప్పండి, సో దొడ్డి కొమరయ్య గురించి మీరు ఏమని చెప్తారు?
దొడ్డి కొమరయ్య కడవెండి గ్రామంలో ఒక పేద కుటుంబంలో జన్మించి కమ్యూనిస్టు నాయకత్వంలో ప్రజలను ఉవ్వెత్తుగా ఆర్గనైజేషన్ చేసుకొని ఈ రైతాంగాన్ని మేల్కొల్పుతున్న సమయంలో ఇసునూరు దో దేశముఖ గుండాలు కడవెండికి వచ్చి దర్బారు గడిలో నుండి కాల్పులు జరిపి దొడ్డి మల్లయ్య మొద మొద మొదలు మకార్లు పడంగానే కొమురయ్య పోయి ఆయన లేపుతున్న సమయంలో మళ్ళీ తూటా పేల్చే వరకే పొట్టలో పడి పొట్టల నుంచి ఆ పొట్టలో పడి మరణించాడు.
పట్టుకోండి
అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై నలభై ఆరు నలభై ఆరు జూలై నాలుగు తారీఖున కా కడవెండి గ్రామంలో మరణించాడు. ఆ అమరవీరుని ఆశయ సిద్ధి కోసం ఇక్కడ ఆశయ సిద్ధి కోసం ఉవ్వెత్తున లేచి ఆ విష్ణుని దోష దేశముకు కుమారుడైన బాబుదొర గారి ఎమ్మటిపడి అతన్ని హతమార్చే వరకు ఆశయ సిద్ధి కోసం పోరాడినటువంటి కడవెండి అమరవీరులు కామ్రేడ్ ఆ మంగళ లింగయ్య, కొండలరెడ్డి, మరి ఆ రామచ ఈయన అది మంగళ కొండయ్య, మరి సాకలి యాదగిరి వీళ్ళ నాయకత్వంలో ఇక్కడ ఉన్న భూస్వాములను ఆ మట్టి కరిపించి ఉవ్వెత్తున కమ్యూనిస్టు ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినట్టు అమ్మ వీరులు ఈ కడవెండి దళం తయారై ఈ బాబుదొర ఇసునూరు దొరకుమారుడైన చిన్న కుమారుడైన బాబుదొరను హతమార్చినటువంటి కడవెండి దళం, ఈ దళం నాయకత్వాన ఈ వరంగల్ జిల్లా వ్యాప్తంగా మా ఉవ్వెత్తున Communist Party లేచి అప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండు ఎలక్షన్లో యాభై రెండు శాతం సాధించినటువంటి ఓట్లల్లో సగభాగం గెలుచుకున్నటువంటి కమ్యూనిస్టులను ఏ రణదేవు, పుత్రబేల్ సుందరయ్య, ఈ వీలాంటి వాళ్ళు ఆ అమ్ముడు పోయి ఇవాళ కాంగ్రెస్ వాళ్ళకు రాజ్యాధికారం కట్టబెట్టిండ్రు.
దగ్గరికి రండి.
ఇవాళ ఎంతో మంది అమరవీరులై నాలుగు వేల మంది అమరులైన తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది నలభై ఏడు.
ఎప్పుడు తొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు మనకు స్వతంత్రం వచ్చింది.
పంతొమ్మిది వందల నలభై ఏడు.
ఆ కాలం నుంచి దొడ్డి కొమరయ్య స్మారక సభ సంవత్సరానికి జూలై నాలుగు తరుణ తర్వాత జరుపుకున్నటువంటి సందర్భంలో కడవెండి గ్రామంలో Communist Party అనేది ఇప్పుడు నామరూపాలు లేకుండా పోయింది.
అప్పుడు స్వాతంత్రం వచ్చింది కానీ నిజాం పాలనా కాలంలో ఇక్కడ స్వాతంత్రం రాలే.
ఆ స్వాతంత్రం ఇక్కడ స్వాతంత్రం రాలే, దొరలకు రా దొరలు దొరలకు స్వాతంత్రం వచ్చింది కానీ పేదోడికి మాత్రం స్వతంత్రం రాలేదు.
అవునవును, రజాకార్ల. ఉమ్,
ఇక్కడ ఇప్పుడు కూడా దొరల రాజ్యం ఒక దొర ఓడిపోయి ఒక దొర గెలుస్తున్నాడే తప్ప మొన్న మునుగోడు ఎలక్షన్లలో కాంగ్రెస్ ఆ టిఆర్ఎస్ పోటీ పడ్డ సమయంలో కూడా కమ్యూనిస్టులు ఆ టిఆర్ఎస్ కమ్ముడు పోయి టిఆర్ఎస్ని గెలిపించి ఇవాళ ఆ పార్లమెంట్ ఆ సీట్ ఎక్కించిండ్రు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
అయినా కూడా ప్రజల ఆ అకృత్యాలకు ప్రజల చేతులలో కొద్ది రోజుల సమయంలోనే టిఆర్ఎస్ మట్టి గరిచి నేలపాలైపోయింది. ఈనాడు మళ్ళా పేద ప్రజలంతా ఏకం మమేకం అయ్యి ఆ Communist Party నాయకత్వం ముందుకు రావాలని, ఈ ఈ పోరాటాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నా.
ఓకే. మీ పేరేం పేరు?
మాట్లాడుతున్నా సోమయ్య కొమ్మగల్ల.
సోమ. ఇంటి పేరు చెప్పండి.
ఆ కొమ్మగల్ల సోమయ్య
కొమ్మగల్ల సోమయ్య. ఓకే. దొడ్డి కొమరయ్యకి ఏమవుతారు మీరు?
మనం అన్నీ అవుతారు గ్రామ
మ- మనవాడు అవుతారు. ఓకే ఓకే. సో మీరు చెప్పండి,
కడవెండి గ్రామంలో దొడ్డి కొమురయ్య యాదగిరి
మీ పేరు? యాదగిరి. దొడ్డి కొమరయ్యకి ఏమవుతారు?
మా గ్రామస్తుడు.
మీ గ్రామస్తుడు. ఓకే. ఒకటి
ఆనాటు సాయి తెలంగాణ సాయుధ రైతాంగ పో రైతాంగ పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమురయ్య.
దగ్గరికి రండి.
దొడ్డి కొమురయ్య వారసత్వంతో కడవెండి గ్రామానికి చెందిన పైండ్ల యాదగిరి, జంపాల లింగయ్య, రేషపల్లి కొండయ్య, రామకృష్ణారెడ్డి, ఇంకో ఎంతోమంది కూడా ఇక్కడ సజీవదానమైన చరిత్ర కడవెండికి ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎర్రంరెడ్డి కొండలరెడ్డి అదే తెలంగాణ సాయుధ పోరాటం స్ఫూర్తితోటి ఇంకెన్నో ఉద్యమాలు కూడా ఈ కడవెండి నుంచి చెలరేగినాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ ఇప్పుడు ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి అయితేంది, నల్ల ఆదిరెడ్డి, పైండ్ల వెంకటరమణ, పెద్ది సీను, పెద్ది యాదగిరి, దొడ్డి కొమురయ్య వారసత్వంతో తెలంగాణ రైతాంగ పోరాటంలో స్ఫూర్తితోటి ఎన్నో ఎన్నో ఉద్యమాలు కూడా జరిగినాయి.
శ్రీరామ్
ఆ చరిత్ర కడవెండికి ఒకటే ఉన్నది. ఏంది అంటే తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడు.
ఉమ్,
తొలి అమరుడు అంటే కొమురయ్య కంటే ముందు కూడా సజీవ దాయన వాళ్ళ చరిత్ర కూడా కడవెండిలో ఉన్నది. ఆ తర్వాత బందగి, బందగి తర్వాత సాగ లైలమ్మ. కానీ తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి అమరుడు తూటాలకు బలి అయింది దొడ్డి కొమురయ్య.
ఉమ్.
ఆ దొడ్డి కొమురయ్య వారసత్వంతో కడవెండిలో ఒక చరిత్ర నిలిచిందని ప్రతి సంవత్సరం జూలై నాలుగో తారీఖున దొడ్డి కొమురయ్య వర్ధంతిని జరుపుకొని నివాళులర్పించడం జరుగుతుంది కడవెండి గ్రామంలో.
ఓకే దాదా, మీరు చెప్పండి.
అదే కాదు.
నాకు దమ్ము వస్తుంది, చెప్పలేదు.
నమస్తే. ఓకే. మీరు చెప్పండి.
దొడ్డి ఆగే ఎలకపల్లి బాలే, ఎలకపల్లి బాలే దొడ్డి ఆగే ఇంతటితోటి ఆ విష్ణు దోషం దేశముకు ఆగడాలు ఆగలేదు.
పట్టుకోండి పట్టుకోండి చెప్పండి, నేను పట్టుకుంటానండి. చెప్పండి చెప్పండి, వస్తుందా? ఇటండి చెప్పండి.
తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య కడవెండి గ్రామంలో నిరుపేద కుటుంబంలో పుట్టిన ఒక పేద పేద రైతు.
పేద రైతు.
అదేవిధంగా అలాగే గొర్రెల కాపరి కూడా చేసుకొని ఉండేవాడు.
గొర్రెల కాపరి. ఉమ్.
ఆ సందర్భంలో
అ- అప్పుడు ఇక్కడ రెండు వేల ఇండ్లలో రెండు వేల జెండాలు, ఎర్ర జెండాలు ఎగిరినాయి అన్నారు, నిజమేనా? వస్తాను. అలాగే ఒక లక్ష ఎకరాలు అంట, ఒక లక్షల ఎకరాల భూములు సో దొరలు దోచుకున్నారు, నిజమేనా? ఉమ్,
పంతొమ్మిది వందల నలభై ఆరులో విసునూరు దేశముకు గుండాలైన దొడ్డి కొమురయ్యను కాల్చి చంపడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సందర్భంలో ఆయన అమరుడయ్యాడు.
ఉమ్,
ఆయన అమరత్వంలో ఆయనే ఆధ్వర్యంలో చాలామంది ఉద్యమాలు చేసారు.
ఉమ్,
అందులో భాగంగా ఈ కడవెండి నుంచి వివిధ గ్రామాలలో కూడా దొర ఆగడాలు కూడా చాలామందిని సజీవ దహనం కూడా చేశారు.
ఉమ్, ఉమ్,
ఆ సందర్భంగా చాలా ఉద్యమాలు జరిగినవి, భూ పోరాటాలు కూడా జరిగినవి.
ఉమ్, ఉమ్.
అందుకని ఈరోజు దొడ్డి కొమురయ్య సందర్భంగా
ఓకే, మాట్లాడతారా మీరు?
వర్ధంతి సభ నిర్వహించడం జరిగింది.
అదే మీరు మాట్లాడతారా? ఒక నాలుగు నిమిషాలు చెప్పండి అతని గురించి, నాలుగు నిమిషాలు ఇట్లా ఇట్లా దగ్గర రా.
రెండు ముచ్చట్లు చెప్పు అంతే. ఆయన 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 కాల్పులు జరిగినాయి, రెండు ముచ్చట్లు చెప్పు.
ఆ, చెప్పు.
కడవెండి గ్రామంలో
ఉమ్,
దొరల పోరాటానికి ఇక్కడ కమ్యూనిస్టులు ఉద్యమాలు చేసి ఇక్కడి నుంచి కమ్యూనిస్టు వాళ్ళంతా ఏకమై దొరను తరిమి కొట్టడానికి సిద్ధపడ్డారు.
ఉమ్, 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 ఉమ్,
దొరను తరిమి కొట్టే ముందు
ఉమ్,
అది గడి ఇంట్లో పోలీసులు మెట్టబెట్టి ఇంట్లో ఈ ఇంట్లో వచ్చే రైతాంగ జులుసు తీసుకుంటూ వస్తే వాళ్ళని కాల్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దొడ్డి మల్లయ్యని కాల్చారు మొదలు.
ఉమ్.
దొడ్డి మల్లయ్యని కాల్చినాక వీళ్ళన్న అన్నకు మొగాలు పడ్డది.
దొడ్డి మల్లయ్య వీళ్ళ వీళ్ళ అన్న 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 అన్నగారు. ఆ, ఓకే.
మొగాలు పడ్డాక అయ్యో అన్న చచ్చిపోతే అని పోతే తమ్మునికి ఇక్కడ పొట్టల పడ్డది, తమ్మునికి పొట్టల పడ్డది.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఉద్యమాలను కారం పొడి రాళ్ళు అందుకొని రోడ్డు మొదలు పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఇక్కడి నుంచి కాసర్ నారాయణ, నల్ల నరసింహ, కొండలరెడ్డి, బందగిరి,
ఉమ్, ఉమ్,
ఠానా ఠాను ఒక లమడైన ఠాను వీళ్ళంతా ఏకమై ఇసురు దొర గడి మీద దాడి చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాడి చేస్తే అక్కడ ఒక సాకలైలమ్మ ఉన్నది.
ఉమ్,
ఆమె నడుముకు కారం పొడి కట్టుకొని కొడవలు పట్టుకొని ఆమె ముందు వచ్చి ఉద్యమాల నుంచి అప్పటి నుంచి ఇక్కడి నుంచి దొరలు పారిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ దొరల భూమిని వంద ఎకరాల భూమి వెయ్యిల మంది బతండ్రు, ఇలా వెయ్యిల మంది బతండ్రు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు టిఆర్ఎస్లో ఎర్రబెల్లి దయాకర్ ఉండి వందల మంది బతికే సౌడూరు భూమిని యాభై ఎకరాలు కొట్టాడు.
ఉమ్,
అక్కడ రైతులు ఎవరు కొనేటోళ్ళు లేరా?
ఉమ్,
పెత్తనం మళ్ళా చలామణి చేసుకోవాలనేది పెత్తనానికైనా మళ్ళీ వీళ్ళు ఈ ఎల్మల రాజ్యం అయింది, కేసీఆర్ రాజ్యం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంత చెడ్డలంజ కొడుకు ఇవ్వలేడు అని చెప్తున్నాను నేను.
ఓకే.
అంత చెడ్డలంజ కొడుకు ఇవ్వలేడు.
ఆ, ఓకే ఓకే.
వాడు దళితునికి ఇంటికొక్క ఎకర భూమి ఇస్తానన్నాడు, ఎకరం భూమి ఇస్తానన్నాడు, లేనోనికి నౌకరిస్తానన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
ఎవరికి నౌకరిచ్చిండు?
ఎవరికి ఇవ్వలే,
ఎవరికి భూమి ఇచ్చిండు?
ఇవ్వలేదు.
వందల ఎకరాలు ఆయన బిడ్డ యాదగిరి గుట్ట కడుక్కొని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు.
ఉమ్,
వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. పేదోళ్ళు లేరా?
ఉమ్.
వాళ్ళకి ఏం తక్కువ ఉన్నది? పేదోడా వాడు, బలిసినోడా కేసీఆర్? చెప్పండి.
బలిసినోడే.
బలిసి బలిసినోనికి ఎందుకు?
ఉమ్,
ఇవాళ ఇరవై దగ్గర వంద ఎకరాల భూమి ఉన్నది.
ఉమ్,
మళ్ళీ సౌలులో యాభై ఎకరాలు కొని పామాయిల్ పెట్టిండు.
ఉమ్, ఉమ్,
అక్కడ లేరా? అర్జునులు లేరా?
ఉమ్, ఉమ్, ఉమ్.
శాలువులు లేరా? ఎవరు లేరా కొనేటోళ్ళు? అట్లా ఉన్నది దొరల రాజ్యం.
అంటే అప్పుడు దొడ్డి కొమరయ్య ఉన్నప్పుడు మీరు ఉన్నారా?
దొడ్డి కొమురయ్య చచ్చిపోయినప్పుడు నేను ఐదేళ్ల పిల్లగాన్ని, ఐదేళ్ల పిల్లగాన్ని.
ఐదేళ్ళ పిల్లగాళ్ళు. ఓకే ఓకే.
చరిత్ర అది పెద్దగా చూడండి చెప్పాలంటే ఒకరికి రెండు చెప్పాలంటే సరైనది కాదు.
ఆ, ఉమ్, ఉమ్.
విన్నావా? అది ఎంతవరకు.
ఓకే తాత. మీ పేరేం పేరు తాత?
నా పేరు సోమయ్య, పెద్ది సోమయ్య.
పెద్ది సోమయ్య. ఓకే. దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి. సో ఇందాకైతే మనం విన్నాం, ఇక్కడ ఈ యొక్క గ్రామ ప్రజల వారి యొక్క మాటల్లో అయితే మనం వినడం వినడం అనేది జరిగింది. సో అతను గురించి అయితే మనకు ఆ, మనకైతే తెలుసు. సో అందుకైతే ఇప్పుడు ఏదో నేను చెప్పడం లేదు, వాళ్ళతోనే వాళ్ళ మాటల్లోనే చెప్పడం చెప్పించడం అనేది జరిగింది. సో ఓకే అండి, ఇప్పుడైతే వాళ్ళ ఇంటికైతే వెళ్దాం మనం. దొడ్డి కొమరయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళడం జరుగుతుంది.
హైదరాబాదు సంస్థానాధీశుడు ఏడవ నిజాం నవాబు ఉస్మాన్ అలీఖాన్ నుంచి విముక్తి కోసం సంస్థాన ప్రజలు పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఎనిమిది మధ్య వీరోచిత పోరాటం చేశారు. దీన్నే తెలంగాణ సాయుధ పోరాటంగా పిలుస్తారు. విసునూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి తల్లి జానకమ్మ దొరసాని. ఆమె కడివెండిలో ఉండేది. ఆమె ప్రజల పట్ల అతి క్రూరంగా వ్యవహరించేది. మనుషులను వెట్టి చాకిరీ చేయించడంలో, వడ్డీలు వసూలు చేయడంలో, రకరకాల శిక్షలు, జరిమానాలు విధించడంలో పేరుగాంచింది.
వెట్టి చాకిరీ దోపిడీకి వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాట సేనాని ఆరుట్ల రామచంద్రారెడ్డి కడివెండికి వెళ్ళి ఆంధ్ర మహాసభ సందేశాన్ని ప్రజలకు వినిపించాడు. దీంతో గ్రామంలో సంఘం ఏర్పడింది. ఉత్సాహంగా యువతీ యువకులు ముందుకొచ్చారు. దినదినంగా కడివెండిలో సంఘం బలంగా అయింది. వెట్టి చాకిరీని నిర్మూలించారు. దొరలు విష్ణువుల ఆటలను అరికట్టించారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా మా నిజాం సంస్థానంలోని ప్రజలకు మాత్రం స్వాతంత్రం లేకపోవడాన్ని ఇక్కడి ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. దేశమంతటా స్వాతంత్రోత్సవాలతో ప్రజలు ఆనందంతో గడుపుచుండగా నిజాం సంస్థాన ప్రజలు మాత్రం నిరంకుశ బానిసత్వంలో కూరుకుపోయారు. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగున విసునూరు నైజాం అల్లరి మూకలు రౌడీలతో నలభై మంది వచ్చారు. ప్రజలంతా ఏకమై కర్రలు, బడిసెలు, గుణపాలు అందుకొని విసునూరు నై నిజాము రజాకార్లను తరిమి తరిమికొట్టారు. నైజాం అల్లరి మూకలు విసునూరు తుపాకీలకు తూటాలకు నేలరాలిన అరుణతార తెలంగాణ విప్లవంలో చెరగని ముద్ర వేసుకున్నాడు మన దొడ్డి కొమురయ్య. మరణ వార్త జనగాం ప్రాంత ఆంధ్ర మహాసభ కార్యకర్తలందరికీ విషాదకరమైన వార్తయింది.
So Santosh Reddy Mahesh, C P I M L People's War Andhra కార్యదర్శి. సో ఇది చూడొచ్చు.
దేశ్ముఖ్ విసునూరు ఆగడాలను ఎదుర్కోవడానికి Palakurthy ప్రాంతం నుంచి యాదగిరిరావు, నిర్మల్ కృష్ణమూర్తి నాయకత్వంలో ఆరు వేల మంది ప్రజా సైన్యం దొడ్డి కొమురయ్య మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించారు. వేలాది మంది జనం నాయకత్వంలో అంతిమయాత్ర సాగింది. తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడైన దొడ్డి కొమురయ్య జయంతి ఏప్రిల్ మూడు, వర్ధంతి జూలై నాలుగులను అధికారికంగా నిర్వహించడానికి తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ రెండున ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మూడున హైదరాబాదులోని రవీంద్ర భారతిలో దొడ్డి కొమురయ్య జయంతి వేడుకలను అధికారికంగా ఘనంగా నిర్వహించబడుతున్నాయి.
పైన్ల వెంకటరమణ గారు, పెద్ది శ్రీను గారు, సో పీపుల్స్ వార్ వరంగల్ జిల్లా కమిటీ సభ్యులు. సో ఇక్కడ కూడా పెద్ది శ్రీను గారు, పీపుల్స్ వార్ నెక్కొండ దళ సభ్యులు. ఇక్కడ కూడా అమరవీరుల స్తూపం ఉంది మనకు. తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైన వారి యొక్క స్తూపం అయితే కనిపిస్తుంది ఇక్కడ చూడొచ్చు.
ఇది కడివెండి గ్రామము. సో తెలంగాణ సాయుధ పోరాట వీరుడు దొడ్డి కొమురయ్య వాళ్ళ ఇంటికైతే మనం వెళ్తూ ఉన్నాము. సో కడివెండి గ్రామాన్ని అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, చూడొచ్చు ఎంత బాగుందో ఇక్కడ. సో ఇది అన్నమాట కడివెండి గ్రామము. సో ఇక్కడ అంబేద్కర్ విగ్రహం అయితే ఉంది. సో ఇప్పుడైతే కడివెండి గ్రామంలో ఉన్న దొడ్డి కొమురయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళబోతున్నాము.
సో దొడ్డి కొమరన్న వాళ్ళ ఇంటికైతే వస్తున్నాం ఇప్పుడు. ఈ దొడ్డి కొమరన్న వాళ్ళ ఇల్లు ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇది దొడ్డి కొమరన్న వాళ్ళ మనవని ఇల్లు అట. సో ఇదంతా ప్లేసు దొడ్డి కొమరన్నది. సో దొడ్డి కొమరన్న ఇల్లు అయితే ఇదే. సో అప్పుడు అప్పటి ప్లేసు ఇక్కడనే నివసించేదట. సో దొడ్డి కొమరన్న మనవని ఇల్లు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఈమె దొడ్డి కొమరన్న యొక్క ముని మనవరాలట. సో ఇప్పుడు ఆమెతోనైతే కొంచెం మాట్లాడదాం. సో దొడ్డి కొమరన్న యొక్క ముని మనవరాలు. అమ్మ, మీ పేరేం పేరు?
నా అమ్మమ్మ పేరు నాకు తెలియదు. నీ పేరు?
మీ పేరు మీ పేరు
మీ పేరా?
నా పేరు సంతోష.
సంతోష.
ఆ,
సో దొడ్డి కొమరన్న గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఏం లేదు మాకు. ఇప్పుడిప్పుడే అంటారు.
ఉందా?
ఉమ్, ఇప్పుడిప్పుడే మా పెళ్ళైన.
సో మీ పేరేం పేరు?
సంతోష.
సంతోష. మీ ఆయన పేరు?
సూర్యం.
సూర్యం.
ఉమ్,
సో దొడ్డి, మీ ఇంటి పేరు దొడ్డి.
ఉమ్.
సో అంటే ఇది ఇల్లు ఇదేనా దొడ్డి కొమరన్న వాళ్ళ?
ఆ, ఇదే. ఆ, ఇదే.
సో అంటే మీరు రెండో తరం ముని మనవరాలు.
ఉమ్, ఉమ్,
సో దొడ్డి కొమరన్న యొక్క ముని మనవరాలు అంతే కదా?
ఆ, ఉమ్.
ఓకే. సో ఇది ఇదే ఇల్లు ఇక.
ఆ, ఇదే ఇదే.
అంటే అప్పుడు మామూలుగా ఇక్కడ గుడిసెలాగా ఉండేదా? ఎట్లా ఉండేది?
ఏమో ఇక మేము మా పెళ్ళప్పుడు అయితే ఇక ఇట్నే ఉండే. ఇంక
ఉమ్.
మీ మా పేరు, మీ అత్త పేరు?
అప్పుడు ఎట్టుండో.
మీ మామ పేరు ఇట్లా
మా అత్త పేరు అనసూర్య, మా మామ పేరు బుచ్చపతి.
అని
భిక్షపతి.
ఉమ్.
ఉమ్.
మా వాళ్ళ తండ్రి పేరు?
అలా తండ్రి పేరు ఏ పేరు పెద్దమ్మ?
తండ్రి పేరమ్మా?
ఆ?
అలా నాన్న పేరు అంటే ఏ పేరు?
మొదట
మా మామ.
మామ తండ్రి పేరు.
దా- మీ మామ తండ్రి పేరా?
మీ నాన్న పేరు?
ఉమ్,
ఉమ్.
మల్లయ్య, దొడ్డి మల్లయ్య.
మల్లయ్య.
దొడ్డి మల్లయ్య.
ఆ.
దొడ్డి మల్లయ్య. ఇప్పుడు దొడ్డి మల్లయ్య ఉన్న దొడ్డి కొమరయ్య అన్నదమ్ములు.
ఉమ్,
సో అంటే దొ దొ- ఇది మామూలుగా అంటే దొడ్డి కొమరన్న ఉన్న దొడ్డి మల్లయ్య మళ్ళీ ఇద్దరు కలిసే ఉండేదా?
ఆ. అంటే ఇవి రెండు ఇల్లులు.
ఇవి రెండు ఇల్లా?
ఆ, ఇది ఇద్దరు అన్నదమ్ములట.
ఆ ఇల్లు ఇల్లా? ఇద్దరు అన్నదమ్ములు.
ఆ,
అన్నదమ్ములు అన్నట్టు.
ఆ.
అన్నదమ్ములు.
అంటే ఫస్ట్ ఈయన చనిపోయిన తర్వాత ఆయన చనిపోయిండా?
ఎట్లా ఎట్లా
ఫస్ట్ ఈ మల్లయ్య కొడుకే ఈయన.
ఫస్ట్ మల్లయ్య చనిపోయిండా, దొడ్డి కొమరన్న చనిపోయిండా?
దొడ్డి మల్లయ్య, దొడ్డి లచ్చమ్మ. ఆ భర్త పేరు లచ్చమ్మ, భార్య పేరు లచ్చమ్మ, ఆయన పేరు మల్లయ్య.
ఉమ్. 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 ఉమ్మ్. ఇప్పుడు దొడ్డి కొమరన్న ఉన్న దొడ్డి మల్లయ్య అన్నదమ్ములు అన్నదమ్ములు.
అన్నదమ్ములే.
సో ఫస్ట్ దొడ్డి కొమరన్న చనిపోయిండు, తర్వాత దొడ్డి మల్లన్న చనిపోయిండు.
ఆ, దొడ్డి. ఆ.
సో అంటే ఇప్పుడు ఇల్లు అయితే ఇది వాళ్ళదే.
ఇప్పుడు గో ఈయన దొడ్డి ఐలయ్య, ఈ ఈ బుచ్చపతి అన్నదమ్ములు.
ఉమ్మ్.
అన్నదమ్ములు, అగో అన్నదమ్ముల కొడుకులు వీళ్ళు.
ఉమ్మ్. సో దొడ్డి కొమరన్న గురించి ఏమన్నా తెలుసా మీకు?
వాళ్ళిద్దరు. నాకు తెలియదు బిడ్డ, మాకు తెలియదు బిడ్డ, మాకు తెలియదు.
దొడ్డి కొమరన్న కానీ దొడ్డి మల్లన్న గురించి మీకు తెలియదా?
మేము ఆ?
ఆయన ఎట్లా చనిపోయిండు ఆయన తెలుసా?
అంటే ఎట్లా చచ్చిపోయిందని తెలుసా అంటుంది.
ఎట్లా చనిపోయిండు ఆయన తెలుసా?
ఎవరి పేరు?
ఎట్లా చచ్చిపోయిందని తెలుసా?
ఎట్లా చనిపోయిండు ఆయన తెలుసా అమ్మా?
ఎట్లా చచ్చిపోయినా ఏమో, ఏందో గలాట వచ్చి చచ్చిపోయినట, అదేందో తుపాకులు వేసి చంపిరట బిడ్డ. మాకు ఇప్పుడు అనుకుంటుంటే తెలుస్తుంది కానీ మాకు తెలియదు.
ఆ, ఓకే ఓకే అమ్మ.
ఆ.
గట్లనే అంటారు.
ఓకే.
అనుకుంటే తెలుస్తుంది కానీ మాకు తెలియదు.
ఓకే.
సో ఇప్పుడు మనం ఇక్కడ కనిపిస్తుంది కడవెండి యొక్క పరిసర ప్రాంతాలు. సో ఇక్కడ పత్తి, వరి, మిర్చి పండిస్తారట. సో మామిడి తోటలు కూడా ఉంటాయట. రెండు వేల ఎనిమిది వందల ఇండ్లు అయితే ఉంటాయట. ఇక్కడ ప్రజలు ప్రధాన జీవనాధారము వ్యవసాయం చేస్తారు. సో ఇక్కడ వరి ఎక్కువ పండిస్తారట. సో ఇక్కడ దాదాపు ఒక రెండు వేల ఎనిమిది వందల ఇండ్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ కొంతమంది కూలి పనులకు కూడా వెళ్తూ ఉంటారట. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఇది అంబేద్కర్ విగ్రహాన్ని అయితే ఎప్పుడైతే మనం చూస్తున్నాం, మూసేసి అయితే ఉంది. సో ఇది రోడ్డు అన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.